మనుషులైతే రాజీనామా చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. నేను రెడీగా ఉన్నాం. బిఆర్ఎస్ పార్టీకి వెళ్ళి గెలిచిన ఏడు మందిని మేము సవాల్ చేస్తున్నాం, రేపే రాజీనామా చేస్తాం. మీకు దమ్ముంటే మీరు ఇప్పుడు మీరు కాంగ్రెస్ వాళ్ళు గెలిచిన మా వాళ్ళని తీసుకురుగా, ఆ రెండు కాంగ్రెస్ వాళ్ళు ఈ ఆచారి బీజేపీ అనే వ్యక్తి నీకు గెలిచిన ఆరిటిని ఇప్పుడు రాజీనామా చేయి, ఇప్పుడు ఓట్లు చెప్తారు బిడ్డ నీకు. ఈ రెండు పార్టీలకు అప్పుడు చెప్తారు ఈ ఆమన్గల్ ప్రజలు బుద్ధి. మీరు ఒక్కసారి మీరు నైతిక విలువలు కాదు, మీకు మనస్సాక్షి, మీకు చీమునెత్తురు, ధైర్యం ఉంటే దమ్ముంటే రేపొద్దున మేము ఈ రాజీనామా ఎన్నిక రెడీగా ఉన్నాం ఏడు మందిని. మీరు అనైక్యత కలిసిరు కదా, మీరు ఒక్కటే వార్డు గెలిచిన కాంగ్రెస్ ను ఈ రోజు చంపేసి ఆమన్గల్ ప్రజల ఓట్లన్నిటినీ తీర్పునంతా చంపేసి ఒక్కటయ్యారు కదా బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు. మీరు రేపు పొత్తు పెట్టుకొని గెలువురి కావాలంటే ఇద్దరు అలయన్స్ లా ఇద్దరు రాజీనామా చేసి మేము సింగిల్ గా పోటీ చేస్తాం ఈ గడ్డ మీద. రేపు నామినేషన్ చెయ్యి, ఎలక్షన్ తెచ్చుకుందాం, రాజీనామా చేయమని కోరుతున్నా ఈ కాంగ్రెస్ పార్టీని, ఈ బీజేపీ పార్టీని, ఈ ఎమ్మెల్యేను, ఈ ఆచార్యను అని చెప్పి తెలియజేస్తున్నా నేను.